మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ నక్షత్రాలలో జన్మించిన వారు దేవగణంలో జన్మించారు, అసలు దేవగణం అంటే ఏంటి, ఆ గణంలో జన్మించిన మనుషుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అసలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గణం అంటే ఏంటో చాలా క్లియర్గా ఈ వీడియోలో నేను వివరిస్తానండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. వీరి phone number nine five seven three zero five eight six two five. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చూపిస్తారు. సాధారణంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనిషి ఏ గణంలో పుట్టాడో తెలుసుకునేది ఎప్పుడంటే జాతక పొంతనలో. వివాహ పొంతనలో భాగంగా అష్టకోట గుణమేళాన్ని చూస్తున్నప్పుడు పురుషుడు స్త్రీ, పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి అబ్బాయి ఇద్దరూ ఏ గణంలో జన్మించారు, వారికి ఎన్ని పాయింట్లు వస్తాయి అని చూస్తామండి. గణం అనేది ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని సూచిస్తుంది. అంటే మీరు పుట్టిన సమయంలో చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాని ఆధారంగా మనిషి యొక్క గణం అనేది నిర్ణయించబడుతుంది. ఒక్క మాటలో మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే మన హిందూ మతంలో చాలామంది మూడు లోకాలు ఉంటాయని నమ్ముతారండి. అంటే స్వర్గలోకం ఉంటుందని నమ్ముతారు, పృథ్వీ అంటే భూమి, భూమి అలాగే మృత్యు అంటే నరకం, స్వర్గం నరకం భూమి ఈ మూడు ఉంటాయని నమ్ముతారు. అలాగే జ్యోతిష్య శాస్త్రంలో కూడా మూడు గణాలు ఉంటాయి. మనకి స్వర్గం, భూమి, నరకం ఎలాగో జ్యోతిష శాస్త్రంలో దేవగణం, మనుష్యగణం, రాక్షస గణం ఉంటాయి. దేవగణంలో జన్మించిన మనుషులు ఎలా ఉంటారంటే దేవగణంలో జన్మించిన వ్యక్తులు మాత్రం దయతో ఉంటారండి, దాతృత్వంతో ఉంటారు, కరుణా స్వభావం ఎక్కువగా ఉంటుంది వీరిలో. ఇలాంటి సానుకూల లక్షణాలన్నీ కూడా ఈ దేవగణంలో జన్మించిన మనుషులలో ఉంటాయి. అంటే వీరికి ఇతరుల పైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వారిలో బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా వారిలో ఉండే నిజాయితీ, వారిలో ఉండే దయ, కరుణ, వారిలో ఉండే చెడు లక్షణాలను కూడా ఈ మంచి లక్షణాలు అనేవి డామినేట్ చేస్తాయి. అంటే ఎక్కువగా మంచి లక్షణాలు ఉంటాయన్నమాట ఈ దేవగణంలో జన్మించిన మనుషులలో. ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. క్రమశిక్షణ కూడా దేవగణంలో జన్మించిన నక్షత్రాల పైన ఎక్కువగా ఉంటుంది. ఈ దేవగణ నక్షత్రంలో జన్మించిన మనుషులకు క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే ఎవరు చెప్పనక్కర్లా వారిని ఎలా నడుచుకోండి ఎలా నడుచుకోండి అని, పుట్టుకతోనే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. నా మాటలను బట్టి చాలా మంది ఏమర్థం చేసుకుంటారంటే దేవగణంలో జన్మించిన వారికి అసలు కోపమే రాదేమో అనుకుంటారు. కానీ కాదండి, కోపావేశాలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయి. కానీ వీరు దేవగణంలో జన్మించారు కాబట్టి చాలా దయతో నిదానంగా ఉంటారు.
మంచి ప్రవర్తనను కలిగి ఉంటారు. వారు ఏ జనరేషన్లో జన్మించినా సాంస్కృతిక నియమాలను, పాత విషయాలను కూడా పాటిస్తారండి. అంటే నా ఉద్దేశంలో మనం ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నప్పటికీ కూడా పాత సిద్ధాంతాలనే ఫాలో అవుతారు అని కాదు. అది అదే, ఇది ఇదే. ఎన్ని ఫ్యాషన్లు వచ్చినా సరే సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువగా విలువను ఇస్తారు. చాలా మంచివారండి, అనుకువతో ఉంటారు, వినయపూర్వకమైన స్వభావంతో. సాధారణంగా వీరు ఏంటంటే తగాదాలకు, అసూయకు, గొడవలకు పోరు, చాలా దూరంగా ఉంటారు. సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటారు. మంచి మనసు గలవారు. ఈ devaganam అనే పదంలోనే మీరు అర్థాన్ని వెతకవచ్చు. ఈ గణంలో జన్మించిన మనుషులు శారీరక ఆకర్షణతో పాటు అనేకమైనటువంటి సానుకూల లక్షణాలను కలిగి ఉంటారు. శారీరకంగా అందంగా ఉండటమే కాదు, మానసికంగా కూడా చాలా దృఢంగా ఉండే మనుషులు. ఒక్క మాటలో చెప్పాలి అంటే దేవగణంలో ఎవరైతే జన్మించారో వినయం ఉన్న జ్ఞానవంతులు అని చెప్పవచ్చు. మంచి ఆలోచనా పరులు. ఆవేశంలో ఉన్నప్పుడు మాత్రమే కాస్త కఠినమైనటువంటి భాషను ఉపయోగిస్తారేమో కానీ మంచి విలువలతో జీవిస్తారండి. అసలు devaganam అనే పదంలోనే మీరు పూర్తి అర్థాన్ని వెతకవచ్చు. ఈ దేవగణంలో జన్మించిన మనుషులు శారీరక ఆకర్షణతో పాటు అనేక సానుకూలమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే దేవగణంలో జన్మించిన మనుషులు వినయం ఉన్న జ్ఞానవంతులు అని చెప్పవచ్చు. మంచి ఆలోచనా పరులు. ఆవేశంలో ఉన్నప్పుడు కాస్త కఠినంగా ప్రవర్తిస్తారేమో కానీ మంచి విలువలతో జీవిస్తారు. అంటే వీరు ఎన్ని కష్టాల్లో నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా వేరే వారు మంచి స్థితిలో లేకపోతే చూసి చలించిపోతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకి ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో తొమ్మిది దేవగణ నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని నక్షత్రం, మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, హస్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ తొమ్మిది నక్షత్రాల్లో జన్మించిన వారందరూ కూడా దేవగణంలో జన్మించినట్లు. వీరందరికీ కూడా మంచి మనస్సు ఉంటుంది, దైవిక స్వభావాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా మనిషి యొక్క గణాలనేవి మనం జ్యోతిష శాస్త్రంలో వివాహ పొంతన సమయంలో చూస్తాం. రాక్షసగణ పురుషుడికి దేవగణ స్త్రీనిచ్చి చేయొచ్చు, కానీ అంటే అబ్బాయి రాక్షస గణంలో జన్మించి అమ్మాయి కనుక దేవగణంలో జన్మించింది అనుకోండి, వారిద్దరికీ కాస్త వివాహం అనుకూలమే. కానీ దేవగణంలో జన్మించిన అబ్బాయికి రాక్షసగణ స్త్రీనిచ్చి వివాహం చేయరు. ఎందుకంటే అప్పుడు భార్య డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ నక్షత్రంలో జన్మించారో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.